హలో ఫ్రెండ్స్, అయితే ఈ టమాటా పచ్చడిలో మంచి దేశవాళీ టమాటే, ఇందులో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువైంది, కారం ఎక్కువైంది. దీనికి ప్రత్యామ్నాయంగా మనము ఏం చేస్తున్నామంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి, కారం ఎక్కువైనప్పుడు దాన్ని తీసివేయలేము, ఉప్పు ఎత్తా కూడా మళ్ళీ దానికి సెట్ కాదు. అలాంటప్పుడు మనము ఇలా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని మంచిగా కొన్ని వాటర్ పోసి మంచిగా ఉడికియండి. ఎందుకంటే చింత ఇప్పుడు టమాటా పచ్చడి ఖరాబ్ అవుతుంది ఉడికియకుంటే. వేడి నీళ్ళ కొంచెం నీళ్ళు పోసి మంచిగా ఉడికిచ్చి ఇది మనము ఫస్ట్ మిక్సీలో వేసుకొని, ఎందుకంటే ఈ కచ్చపచ్చ ఉంటుంది కాబట్టి ఇది అంతా మంచిగా మిక్సీలో వేసుకొని ఇలా చేస్తే చాలా బాగుంటుంది. కారం ఎక్కువైనప్పుడు కానీ కారం ఎక్కువైనప్పుడు కానీ లేకుంటే ఉప్పు ఎక్కువైనప్పుడు కానీ ఈ విధంగా చేసుకొని చింతపండు మంచిగా కొన్ని వాటర్ పోసుకొని ఉడకబెట్టుకొని మనము ఈ మిక్సీలో పట్టుకొని అందులో కలుపుకుందాము. ఈ మాత్రం ఆయిల్ సరిపోతుంది. చేసుకున్నట్టు ఏది ఉంటే టమాటా పచ్చడి ఎక్సలెంట్గా మంచిగా ఆగి వస్తుంది. అంటే ఇప్పుడు మనము ఒక రోజు చేసుకొని ఒక రోజే తింటే తెల్లారి మర్నాడుకు అది అక్కడ రాకుండా అవుతుంది. కానీ ఈ విధంగా చేసుకుంటే మాత్రము పచ్చడి నిల్వ ఉంటుంది. ఓకే, చూద్దాం. ఇప్పుడు మనకైతే పోపు అయితే మంచిగా మరిగింది. ఇందులోకి నేను మంచిగా ఎండుమిర్చి, వెల్లి ఉల్లి, జీలకర్ర వేద్దాము, కరివేపాకు ఇవన్నీ అయితే తీసుకోవడం అంటే జరిగిందండి. మనం కాస్త జీలకర్ర కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. అందులోకి ఇవి కూడా మనం యాడ్ చేద్దాము. యాడ్ చేసుకొని సూపర్ ఎక్సలెంట్గా ఉంటుందండి. మన దేశవాళీ టమాటా అనేది తీసుకున్నాము. అయితే మనకు మీకోసం చూపించడానికే నేను పచ్చిమిర్చి కాస్త ఎక్కువ చేశాను. అంటే అలా జరుగుతుంది కాబట్టే అలా చేశానండి. అలాంటప్పుడు ఇలా చేసుకుంటే మీకు పచ్చడి అనేది మంచిగా బాగా మంచిగా రావడం అంటూ జరుగుతుంది. ఈ పోపు అయితే వేగడం అంటూ అయిపోయింది. బాగా వేగితే కూడా మాడిపోతుంది. అప్పుడు ఈ విధంగా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వెల్లుల్లి కూడా మంచిగా వేగినాయి, జీలకర్ర ఇవన్నీ వేగినాయి. ఇది ఆఫ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనము ఈ టమాటా పచ్చడి మనము ఇందులో వేసుకుందాం. ఓకే, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఏ మాత్రం ఖరాబ్ కాకుండా మంచిగా పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. ఇందులో ఏదైనా మనం అన్నీ పర్ఫెక్ట్గా ఉడికించాము కదా, పర్ఫెక్ట్గా ఉడికించాము. ఇప్పుడు మనము ఈ విధంగా ఒకసారి కలుపుకొని మనము ఇప్పుడు ఇందాక ఈ ఉడికించుకున్న చింతపండు గుజ్జున్నది కదా, మంచిగా వేడి నీళ్ళల్లో మంచిగా దగ్గరికి అయ్యేదాకా ఇది ఉడికించాను. ఇది అందులో చూసుకొని కలుపుకోండి, మరీ ఎక్కువ కలుపుకుంటే కూడా మళ్ళీ పుల్లగా అవుతుంది. ఓకే, ఆ కారానికి తగ్గట్టు ఇలా కాస్త వేసుకొని ఫస్ట్ ఒకసారి అయితే మీరు మంచిగా కలుపుకోండి. కలుపుకుంటే ఈ కారాన్ని మొత్తము అది కొట్టేస్తుంది. కారాన్ని మొత్తం కొట్టేసి మనకు సరైన విధంగా రుచిని అందించడం అంటూ జరుగుతుంది. ఇది ఒకసారి మనము మంచిగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని సరిపడే విధంగా మనకు కారం ఎక్కువైనా ఉప్పు ఎక్కువైనా ఈ విధంగా మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటే మనకు ఈ నూనె వల్ల కూడా ఈ కారం అనేది ఎక్కువ రాకుండా అనేది అయితే ఉంటుంది. మనం అప్పుడప్పుడు తెలిసో తెలియకో మనము పొరపాటు చేస్తుంటాము. తెలిసో తెలియకో ఇవి సరిపోతాయో సరిపోవో అని ఎక్కువ వేసి మనము మిక్సీ పట్టుకోవడం అంటూ జరుగుతుంది. అలాంటప్పుడు పొరపాటు అనేది మనకు ఆ టేస్ట్ చూడడం వల్ల అబ్బా కారం ఎక్కువైంది కదా, ఇది ఎలా తింటారు అని ఆలోచిస్తున్న క్రమంలో ఇలాంటిది ఒక విధంగా మనము చేసుకొని అయితే ఇది రోటీలకు కానీ పూరీలకు కానీ అన్నంలోకి కానీ దేనికైనా ఎలాంటి ఫుడ్కైనా ఇంత అద్భుతంగా మనము మంచిగా పోపు వేసుకున్నాము. మంచిగా నూనె ఎక్కువ పోసుకొని, నూనె ఎక్కువ వాడడం కరెక్ట్ కాదు అని నాకు కూడా తెలుసు, కానీ ఇలాంటి కాస్త కారం ఎక్కువైనప్పుడు కొంచెము ఆయిల్ ఎక్కువ ఉంటేనే దానికి సరైన విధంగానైతే మనకు కారం అనేది కనబడకుండా కనుమరుగది కావడం అనేది జరుగుతుందండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాము. ఈ విధంగా కలిపాం కదా, ఇప్పుడు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా రావడం అంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఎస్, పర్ఫెక్ట్గా ఈ పుల్లదనం లేకుండా మంచిగా బ్రహ్మాండంగా ఈ కారాన్ని ఈ చింతపండు గుజ్జుతోటి మనము రిమూవ్ చేసుకొని వాడడం అంటూ జరుగుతుంది. మన అన్ని రకాల ఫుడ్ ఐటెంలోకి ఎక్సలెంట్గా బ్రహ్మాండంగా ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే.